ఏపీలో ఎన్డీఏ కూటమి సునామీ సృష్టించింది. Why not one seventy five అంటూ డాంబికాలు ప్రదర్శించిన వైసీపీకి చావు తప్పి కన్ను లొట్టపోయింది. రాష్ట్రంలోని అన్ని జిల్లాల్లో ఇదే పరిస్థితి. వైసీపీ అధినేత జగన్ సొంత జిల్లా ఉమ్మడి కడప జిల్లాలోని రాజంపేటలో కూడా సేమ్ సీన్. మొత్తం పది స్థానాలకు ఏడు స్థానాలను తెలుగుదేశం కూటమి కైవసం చేసుకుంది. అయితే ఓడిపోయిన మూడు స్థానాల్లో మాత్రం అధికార తెలుగుదేశం పార్టీ పరిస్థితి గందరగోళం, అయోమయం అన్నట్లు తయారైంది. తమకు నాయకుడు ఎవరో తెలియక తలలు పట్టుకుంటున్నారు టీడీపీ కార్యకర్తలు.
రాజంపేట నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ పరిస్థితి ఎన్నికలకు ముందు మూడు ముక్కలాటలాగా ఉండేది. ఎన్నికల తర్వాత అది కాస్త రెండు ముక్కలాటగా మారిపోయింది. కొందరు నాయకుల కుమ్ములాటల వల్లే టీడీపీ అక్కడ ఓడిపోయిందనేది ఆఫ్ the record. భారీ మెజారిటీ అధికారం కైవసం చేసుకున్న నేపథ్యంలో ఓడిపోయిన స్థానాల్లో పాఠాలు నేర్చుకోవాల్సిన అక్కడి నాయకులు ఒకరిపై ఒకరు నిందలు వేసుకుంటున్నారు. అధికారాన్ని అనుభవించడానికి తహతహలాడుతున్నారు. నియోజకవర్గ ఇన్ఛార్జి ఎవరో అధికారికంగా అధిష్టానం తేల్చకపోవడంతో ఎవరికి వారే యమునా తీరే అన్నట్లు వ్యవహరిస్తున్నారు. దీంతో కార్యకర్తలు ఎవరి వెంట వెళ్లాలో తెలియక అయోమయంలో ఉన్నారు. రాష్ట్రంలో తిరుగులేని అధికారం కైవసం చేసుకున్న తమ పరిస్థితి ఇలా తయారైంది ఏంటా అనుకుంటూ వారిలో వారే మదన పడుతున్నారు. తాజాగా జరిగిన ఒక సంఘటనే ఇందుకు నిదర్శనం.
కొద్దిపాటి సమయంలో నా వరకు నేను అవిశ్రాంతంగా నేను చేయగలిగిందంతా చేసినాను. కానీ ఇంకా కొన్ని జరిగి ఉంటాయి. అవన్నీ మనం ఇక్కడ చర్చకు మొదలు పెడితే ఎవరినన్నా కామెంట్ చేయాల్సి వస్తుంది. కామెంట్ చేస్తే దాని మీద మళ్ళీ చర్చకు చర్చ, మాటకు మాట పెరుగుతాయి. ఈ పార్టీలో విభేదాలు ఉన్నాయంటారు, ఆ వ్యక్తుల మధ్యన విభేదాలు ఉన్నాయంటారు. ఇవన్నీ మనకు అవసరమే లే. నేను ఆ సబ్జెక్టు ఆ సబ్జెక్టు పోదలుచుకునే లే. స్థానిక సంస్థల ఎన్నికల్లో గత ఎన్నో సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీని అంటిపెట్టుకునేటువంటి క్యాడర్ను రాబోయే ఎన్నికల్లో వాళ్ళ వాళ్ళ గ్రామాలలో, వాళ్ళ వాళ్ళ మండలాల్లో ఏ మాదిరి నిలబెట్టాలా అనే దాని మీదనే నా దృష్టి అంతా కేంద్రీకృతమై ఉంటది. కానీ వేరే ఏది పెట్టుకోనని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను.
రాజంపేటలోని ఒక కళ్యాణ మండపంలో టీడీపీ కార్యకర్తలు సమావేశం ఏర్పాటు చేసుకుని తమ భవిష్యత్తు గురించి చర్చించుకుంటున్నారట. ఇంటర్నల్ సీక్రెట్ మీటింగ్లో పాల్గొన్న నాయకులు సరైన నాయకుడు లేక కార్యకర్తలను పట్టించుకునే నాథుడే లేడని వాపోయినట్లు టాక్. తెలుగుదేశం పార్టీ ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని సైతం స్వార్థ రాజకీయాలతో తూతు మంత్రంగా పూర్తి చేశారన్న గుసగుసలు వినిపిస్తున్నాయి. రోజు కూలీలను వెంటబెట్టుకుని సభ్యత్వ నమోదు చేయించడం చాలా దారుణమని తెలుగు తమ్ములు వాపోతున్నారు. నియోజకవర్గ నాయకులుగా చెప్పుకునేవారు కనీసం ఒక కార్యకర్తను కూడా దగ్గరకు పిలవకుండా వర్గాలుగా విభజిస్తూ కూలి పనికి పోయే వారిని వెంటబెట్టుకుని సభ్యత్వ నమోదు కార్యక్రమాలకు తిరగడం దారుణంగా ఉందని తెగ ఫీలయ్యారట. భరించలేని తెలుగు తమ్ముళ్లు ఈ వ్యవహారంపై అధిష్టానానికి ఫిర్యాదు చేయాలని నిర్ణయించుకున్నట్లు గుసగుసలు వినిపిస్తున్నాయి.
రాజంపేట నియోజకవర్గంలో ఎన్నికల ముందు బత్యాల చంగల్రాయుడు పార్టీ ఇన్ఛార్జిగా ఉన్నారు. పార్టీ స్వింగులోకి వస్తున్నట్లు కనిపించింది. దీంతో రాజంపేటలో జగన్మోహన్ రాజు టికెట్ రేసులోకి దూసుకొచ్చారు. అయితే వీరిద్దరి మధ్య పోటీని గమనించిన అధినేత చంద్రబాబు రాయచోటికి చెందిన సుగవాసి బాలసుబ్రహ్మణ్యంకు టికెట్ ఇచ్చారు. ఎన్నికల్లో ఊహించిన విధంగా మిగిలిన నాయకులు సహకరించకపోవడంతో ఆయన ఓడిపోయినట్లు టాక్. ఎన్నికల ముందు నుంచి రాజంపేట నియోజకవర్గ ఇన్ఛార్జి పదవి కోసం జగన్మోహన్ రాజు, సుగవాసి మధ్య ఫైట్ జరుగుతుంది. టికెట్ కోసం హోరాహోరీగా పోటీ పడడంతో మధ్య మార్గంగా వేరే వారికి హైకమాండ్ టికెట్ కేటాయించింది. దీంతో ఇరు వర్గాలు కూడా మొక్కుబడిగా ప్రచారంలో పాల్గొనడంతో ఎన్నికల్లో భారీ మూల్యం చెల్లించుకోవాల్సి వచ్చిందనేది ఓపెన్ సీక్రెట్ గా ప్రచారం జరుగుతుంది. చేచేతులారా ఎన్నికల్లో టీడీపీని ఓడించుకున్న నేతలు, వారి కార్యకర్తల తీరు ఇప్పటికీ మారినట్లే కనిపిస్తుంది. ఒకే పార్టీలో కొనసాగుతున్న జగన్మోహన్ రాజు, సుగవాసి వర్గాలకు చెందిన నేతలు బాహాబాహీలకు కూడా దిగారు. కానీ వీరి పంచాయతీని తీర్చడానికి అధిష్టానానికి సమయం దొరకడం లేదని తెలుగు తమ్ములు అసంతృప్తితో రగిలిపోతున్నారు. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఫుల్ సింగుతో పాలిస్తూ ఉండడంతో రాజంపేట తెలుగు తమ్ములు కూడా అధికారం కోసం ఉవ్విళ్లూరుతున్నారు. ఎన్నికల్లో ఓడిపోయిన అసంతృప్తి ప్రభావాన్ని తమపై నుంచి తొలగించుకోవాలని చూస్తున్నారు. ఈ క్రమంలో తెలుగుదేశం పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. దీంతో తమ సత్తా చూపించుకునేందుకు ఇదే మంచి అవకాశంగా భావిస్తున్నారు తెలుగు తమ్ముళ్లు. పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ఛాలెంజ్గా తీసుకున్నట్లు హడావుడి చేస్తున్నారు. ఎవరు ఎక్కువ సభ్యత్వాలు చేస్తే వారికి అధిష్టానం మద్దతు తెలుపుతుందని, ఇన్ఛార్జి పోస్టు ఇస్తుందని భావిస్తున్నారట. అందుకోసం పడరాని పాట్లు పడుతున్నారు. ఓటర్లు తమ సభ్యత్వం కోసం చెల్లించాల్సిన డబ్బులను వారే చెల్లించుకుంటున్నారట. అంతేకాకుండా ప్రత్యేకంగా మనుషులను పెట్టి మరీ సభ్యత్వాలు నమోదు చేయిస్తున్నట్లు టాక్ నడుస్తోంది. సభ్యత్వాల నమోదులో తెలుగు తమ్ముళ్ల పనితీరును హైకమాండ్ ప్రామాణికంగా తీసుకుంటుందా, రాజంపేట నేతల తగ్గు పంచాయతీని తీర్చుతుందా లేదా క్లారిటీ రావాలంటే మరికొద్ది రోజులు వెయిట్ అండ్ సీ.